Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు పార్లమెంట్ టీడీపీ ఈడీగా బీసీ సాధికార సమితి అధ్యక్షులు బుసా నాగరాజు గౌడ్ ఆధ్వర్యంలో పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణం గంటాపూరులో నిర్వహించిన జయహో బిసి కార్యక్రమంలో పలమనేరు టీడీపీ అభ్యర్థి అమర్నాథ్ రెడ్డితో పాటు పాల్గొని టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే బీసీ కులాలకు సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతుందని, బీసీని ఆర్థికంగా ఎదుగుతారని, బీసీ డిక్లరేషన్ ద్వారా బీసీలకు రక్షణ చట్టం యాభై సంవత్సరాలు నిండిన ప్రతి బీసీకి నాలుగు వేలు పెన్షన్ వస్తుందని, కావున చిత్తూరు పార్లమెంట్ కూటమి ఎంపీ అభ్యర్థి దగ్గుమళ్ల ప్రసాదరావుని పలమనేరు నియోజకవర్గ టీడీపీ కూటమి అభ్యర్థి ఈఈఎన్ అమర్నాథ్ రెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిత్తూరు పార్లమెంట్ టీడీపీ ఈడీగా బీసీ సాధికార సమితి అధ్యక్షులు బుసా నాగరాజు గౌడ్, సభ్యులు కొత్తపల్లి రెడ్డప్ప గౌడ్, రమేష్ గౌడ్, మదన్ మోహన్ గౌడ్, కృష్ణ గౌడ్, తులసిరామ్ గౌడ్, మిట్టపల్లి గంగుల గౌడ్, శివకుమార్ గౌడ్, అశోక్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయక పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. బీజేపీ కూటమి అభ్యర్థులను ఘన విజయంగా విజయం చేకూర్చవలసిందిగా మరీ మరి కోరుతున్నాను. రెడ్డి విజయాన్ని ఆకాంక్షిస్తూ, అలాగే చిత్తూరు పార్లమెంటు అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు గారి విజయాన్ని ఆకాంక్షిస్తూ ఈరోజు బైరెడ్డిపల్లి మండలం ఇచ్చేసినటువంటి మన బైరెడ్డిపల్లి మండల అధ్యక్షులు కిషోర్ గౌడ్ గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి సుబ్రహ్మణ్యం రెడ్డి గారికి, మా బైరెడ్డిపల్లి మండలం ఈడిగ గౌడ్ సంఘం అధ్యక్షులు రమేష్ గౌడ్ గారికి, అలాగే ఈడిగా బీసీ సాధికార సమితి సభ్యులు కృష్ణా గౌడ్ గారికి, అలాగే మా మా కమిటీ సభ్యులు రెడ్డప్ప గౌడ్ గారికి కూడా నా యొక్క నమస్కారములు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మన బీసీలకి అందరికీ వెన్నుముగ్గా ఉండి మన ప్రభుత్వం ఇచ్చిన వెంటనే బీసీలకి అందరూ కూడా అన్ని విధాలు కూడా ఆదుకొని బీసీలను ఉన్నతమైన స్థానానికి తీసుకుని వచ్చే పార్టీ మన తెలుగుదేశం పార్టీ. ఈ వైసీపీ ప్రభుత్వంలో ఇదివరకు ఈ జగన్మోహన్ రెడ్డి విధ్వంసంతో ఐదు సంవత్సరాలుగా మన రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఉద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకుండా, బీసీలకు ఉపాధి కల్పన లేకుండా అనేక విధాలుగా ఇబ్బంది పెట్టి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు. ఇకనైనా మనం చేసుకొని బీసీలందరూ కూడా మనం కలిసికట్టుగా ఉండి మన నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి మన అమర్నాథ్ రెడ్డి గారిని, అలాగే చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థి అయిన దగ్గుపల్లి ప్రసాదరావు గారిని సైకిల్ గుర్తుపై ముద్రించి మనం అఖండ మెజారి అఖండ మెజారిటీతో మనం అందరూ కూడా గెలిపించాలని కూడా బైరెడ్డిపల్లి మండలంలోని బీసీలకు మరియు ఈడిగ గౌడ సంఘులందరికీ పేరు పేరున నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసి మన యొక్క అభివృద్ధిని మనమే తెచ్చుకొని మన యొక్క గౌరవాన్ని కాపాడుకోవాలి. ఒక్క తెలుగుదేశం పార్టీలోనే తెలుగుదే బీసీలకు ఉన్నత స్థానం, అన్ని పదవుల్లో కూడా మంచి మంచి పదవులు కూడా ఇదివరకే మన పూర్వ నాయకులు కూడా ఇచ్చిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. కానీ పేరుకు మాత్రం వైఎస్ఆర్ ప్రభుత్వం యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి బీసీలకు నిర్వీర్యం చేసి ఒక్క రూపాయి కూడా బీసీలకు ఈ ఐదు సంవత్సరాలుగా ఒక లోను కానీ మంచి కానీ చెడ్డ కానీ ఏమీ చేయడం లేదు. అలాంటి పార్టీ అలాంటి పార్టీకి మనం ఓట్లు వేయకూడదని బీసీలందరూ కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. మనకు మేలు చేసే పార్టీ మన తెలుగుదేశం పార్టీ. కావున మనం అందరం సైకిల్ గుర్తుపై ఓటు వేసి మనం అఖండ మెజారిటీతో మన కూటమి అభ్యర్థులను గెలిపించుకోవాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు నాయుడు, జై జై చంద్రబాబు నాయుడు.
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు.